Mangalagiri అంటేనే చేనేత సామ్రాజ్యం. ఆ చేనేతల్లో మనము కొత్త కొత్త వెరైటీస్ ప్యూర్ కాటన్ శారీస్ చాలా గ్రాండ్గా తయారు చేస్తుంటామండి. మా మంగళగిరి కాటన్ చీరలు Chillapalli హ్యాండ్లూమ్స్లో మాత్రం ఎవరైనా కట్టుకోవచ్చు. ఎందుకంటే అంత స్పెషల్గా తయారు చేస్తాం. కలర్ కాంబినేషన్ కానీ శారీస్ కానీ మోడల్స్ పెద్దవాళ్ళే కట్టుకోవాలని లేదండి. మంగళగిరి చీర అంటే అదొక అపోహ, మంగళగిరి చీర అంటే పెద్దవాళ్ళే కట్టుకోవాలని. కరెక్టే, ఒకప్పటి రోజుల్లో ఆ మంగళగిరి చీరలు అనగానే పెద్దవాళ్ళ చీరలు అని అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదండి. మనం ఇలాంటి మోడల్స్ తయారు చేస్తున్నాం. మన సొంత మగ్గాల మీద ఇలాంటి చీరలు తయారు చేయించుతూ కొత్త కొత్త varieties, colour combinations, contrast colour పళ్ళు బ్లౌజులు వచ్చేది, మంచి డిజైనర్స్గా ఉండేటట్లుగా చేస్తున్న చీరలు ఇవి. చిన్నవాళ్ళు కూడా కట్టుకోవటానికి హాయిగా సౌకర్యవంతంగా ఉండే చీరలు, మంచి వెరైటీస్తో చాలా స్పెషల్గా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. తప్పనిసరిగా ఈ చీరలకు జాకెట్లు కుట్టించుకోండి, హాయిగా సౌకర్యవంతంగా ఉంటుంది. అసలు హ్యాండ్లూమ్ శారీ అంటేనే సౌకర్యవంతంగా ఉంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది, మంచి మోడల్స్లో డిజైనర్స్గా చేశాము. దీంతో పాటుగానే ఇవి 1450, 1900, 2150, 3500. కాటన్ చీరలో కూడా అంత అంటే ఏంటి అనుకుంటారేమో, ప్రతి చీర హ్యాండ్లూమ్సే. చేలో నుంచి పత్తి దగ్గర నుంచి మీ చేతిలోకి వచ్చే చీర వరకు మొత్తం మన సొంతం అండి. చేలోంచి పత్తి మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లుకి వస్తుంది, అక్కడ తయారు చేస్తాము. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లో దారం తయారు చేయించి ఆ తర్వాత డైయింగ్ చేయించేసి మగ్గాలకి ఇస్తాము. ఇంత మంచి మంచి డిజైనర్స్ స్పెషల్గా తయారు చేయించిన cotton saris, pure cotton by కాటన్లో చాలా స్పెషల్గా ఉన్న చీరలు వస్తాయి. ఇవన్నీ కూడా మంచి డిజైనర్స్గా వచ్చిన చీరలు. ఇలాంటి నిజాం బార్డరు, దీనికి మళ్ళా చిన్న గోరంచు ఎందుకు ఇచ్చామో తెలుసా? ఇలాగా చిన్నవాళ్ళు కూడా కట్టుకోవాలి, హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయాలి. ఆ ఇదితోనే అటువంటి కలర్స్ తయారు చేయించాము. మగ్గానికి అలా పెట్టించాము. అందరికీ తెలుసు ఈ బార్డరు, అవంతిక బార్డర్. ఆ అవంతిక బార్డర్కి కాటన్, ప్యూర్ కాటన్ బై కాటన్లో పెట్టించి ఇలా తయారు చేయించాం. శారీ విత్ బ్లౌజు పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ బాగుంటుందండి. ఈ కలరు ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ వచ్చింది కదా, పెద్దవాళ్ళే కట్టుకుంటారు అనుకుంటారు. పెద్దవాళ్ళు కట్టుకుంటే చక్కగా హుందాగా ఉంటుంది. చిన్నవాళ్ళు కట్టుకున్నప్పుడు ఆ చీరకి మీరు ఏదైనా సరే డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి. కలంకారీ ప్రింట్లు కానీ అట్లాగా కాటన్స్ వస్తున్నాయి కదా, వర్క్ బ్లౌజులు కానీ అట్లాంటిది ఏదైనా సరే డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మంచి వెరైటీసు, స్పెషల్ డిజైనర్ శారీసు, లేటెస్ట్గా తయారు చేయించిన మంగళగిరి ప్యూర్ కాటన్. ఇది పట్టు కాటన్ మిక్స్ యార్న్ మగ్గం, దానికి ఇది పెట్టించాం. కాటన్ బై కాటన్ 3450. ఈ చీర అయిపోతుందండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఇది ప్యూర్ కాటన్ బై కాటన్, చాలా స్పెషల్గా ఉంటుంది. మంచి మెరుపు వస్తుంది. హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ హ్యాండ్లూమ్ మంగళగిరిలో మన సొంతంగా మగ్గాల మీద తయారు చేసిన ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ మగ్గానికి కాటన్ బై కాటన్ తయారు చేయించాం. స్పెషల్గా చేస్తామండి. అట్లాగా చాలా గ్రాండ్గా ఉన్న చీరలు వస్తాయి. కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీసు. కాటన్ శారీస్కి చాలా వరకు చిన్న బార్డర్లే వేస్తారు. 90% అందరూ పెద్దవాళ్ళు కట్టుకుంటారని చిన్న బార్డర్లు వేస్తారు. ఆ చీరకు మట్టుకు మనము కావాలని చెప్పి ఆ పట్టు కాటన్ మిక్స్ యార్న్ మగ్గానికి ఆ కాటన్ బై కాటన్ తయారు చేయించాం. కలర్స్ కూడా వస్తాయి త్వరలో. ఫంక్షన్స్ అప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది అమ్మాళ్ళకి. చిన్నవాళ్ళు కట్టుకుంటే డిజైనర్ బ్లౌజ్ వేసేసుకోండి, పెద్దవాళ్ళకైతే సెల్ఫ్ బ్లౌజ్. సూపర్ కలర్స్ వచ్చినాయి మంచి మంచి మోడల్స్లో. ఇవన్నీ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, మన సొంతం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారంతో చేసిన original handlooms Mangalagiri cotton sarees. Prices చాలా తక్కువ, 1450. ఏసీ కాటన్ అంటారండి షాపుల వాళ్ళైతే, వాళ్ళు అదే పేరు ఏసీ కాటన్. ఏసీ కాటన్ అనేది కారణం ఎందుకో తెలుసా? ఇదిగోండి ఇలా గడి వస్తుంది, ఇక్కడ చూడండి తెలుస్తుంది మీకు మంచిగా. ఇలాంటి నేత వేరే చోట ఎక్కడ చెయ్యరు, ఈ నేత వేరే చోట ఎక్కడ రాదు. కాటన్ చీరల్లో ఏసీ కాటన్ స్టైలు ఎక్కడా రాదు, ఒక్క మంగళగిరిలో మాత్రమే వస్తుంది. మా ఒక్కళ్ళ దగ్గరే ఉంటాయని చెప్పను, చాలా మంది దగ్గర ఉంటుంది. మీరు గమనించుకోవాల్సింది అది ఒరిజినల్ హ్యాండ్లూమా కాదా మంగళగిరి చీర అని చెప్పి చూసుకోండి. 500 600 రూపాయలకి కాటన్ చీరలు మంగళగిరిలో దొరకవు. 1500 రూపాయలు ప్రారంభ ధర, మన దగ్గర 1450 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటుంది. అటువంటి చీరల కోసం మీరు ఒకసారి స్టోర్కు రండి. చాలా స్పెషల్గా ఉన్న చీరలు, లేటెస్ట్ మోడల్స్, ఇంకా మంచిగా ఉన్న చీరలు అతి తక్కువ ధరలో కావాలని అడుగుతున్నారు కొంతమంది, దానికోసం అని చెప్పి ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. కొన్ని చీరలు ఉండాలిగా, అమ్మలకి తెలియాలిగా. 700 800 అట్లాగా ప్యూర్ కాటన్స్లో. ఇది వచ్చేసేటప్పటికల్లా జరీ బార్డర్లు ఇట్లా వస్తాయి. ఇవి పాడైపోయేది కాదు, మంచిగానే ఉంటుంది. మామూలు నార్మల్ వాష్ చేయాలి. కాటన్ చీర కదా అని చెప్పేసి మీరు వాషింగ్ మిషన్లో వేయకూడదు చీర. ఎంత బాగున్నాయో. కాకపోతే వీటికి బ్లౌజులు రావు ఏది కూడా, శారీ మాత్రమే వస్తుంది, బ్లౌజులు రావు, ఓన్లీ శారీ.
చాలా గ్రాండ్గా. ఎన్ని కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో, సూపర్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. మంచి మంచి మోడల్స్, లేటెస్ట్గా ఉన్న చీరలు ఉండాలని చెప్పి చూసిన చీరలండి ఇవన్నీ కూడా. ఎందుకంటే మీకు చూపిస్తుంది మన స్టోర్లో ఏముంటాయో తెలియాలి కాబట్టి అన్ని వెరైటీస్ చెప్పాము. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసింది మన మంగళగిరి చీరకి మనము కార్ఖానాలో ప్రింటింగ్ చేయించిన చీరలు మా దేవతల కోసము సమ్మర్కి వేల చీరలు అండి, కొన్ని వేల చీరలే వస్తాయి సూపర్గా. ఇప్పుడే ఎందుకు వీడియో చేస్తున్నామో తెలుసా? తెలియాలి, షాపుల వాళ్ళకు తెలియాలి, మీకు తెలియాలి. ఈసారి కాటన్ చీర కొనాలి అనుకుంటే Chillapalli హ్యాండ్లూమ్స్కే వెళ్ళాలి, అక్కడే కాటన్ చీరలు కొనాలి అనుకోవాలి. మామూలుగా 300-400 రూపాయలు కాటన్ చీరలు కట్టుకోవద్దమ్మా, బాగోదు. ఇలాంటి చీరలు కట్టుకోండి అమ్మా, హాయిగా ఉంటుంది, హుందాగా ఉంటుంది. అన్నిటికంటే మించి ఏంటో తెలుసా, మీకు ఆరోగ్యవంతంగా ఉంటారండి హ్యాండ్లూమ్ చీర కట్టుకుంటే. అందుకోసమని చెప్పే మన మంగళగిరి చీరని మీ అందరి కోసం అని చెప్పి ఇట్లా తయారు చేస్తున్నాం, ప్రింట్స్ చేస్తున్నాం మన కార్ఖానా దగ్గర సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లులో. ఇలాంటి మోడల్స్ చాలా స్పెషల్గా ఉన్న చీరలు. ధర కూడా అడిగేశారు, రేటు అడుగుతున్నారు, చెప్తాను. 1250 రూపాయలు, 1150, 1250, 1450 రూపాయలు అంట. రకరకాల ప్రైసుల్లో ఉన్నాయి, కానీ ఫ్యాబ్రిక్ సూపర్ అండి. ఇదిగోండి సూపర్ సూపర్ ప్యూర్ కాటన్. ఇది బ్లౌజు, అన్నిటికీ విత్ బ్లౌజులు వచ్చినాయి. కాటన్ లైనింగ్, వాయిల్ లైనింగ్ వేసుకొని బ్లౌజులు కుట్టించుకోండి, పర్వాలేదు, మంచిగా ఉంటాయి. చాలా కలర్సు సూపర్గా చేయించాం, మంచి మంచి మోడల్స్లో లేటెస్ట్ వెరైటీస్. ఎక్కడున్నా సరే ఈ రంగు మటుకు మందే, వైలక్ కలర్ ఎంత బాగున్నాయి అసలు, మెరుస్తున్నాయి. చూసారా మీరు? వీడియోలో కనపడుతుందా మీకు ఆ మెరుపు? ఇది 800 కౌంట్ యారంతో చేసిన చీర. సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. కాటన్ చీరలు చిన్న వాళ్ళు కూడా కట్టుకోవాలి, హ్యాండ్లూమ్స్కి సపోర్ట్ చేయాలి. చేనేత కార్మికులకి చేయూతనివ్వటం కోసం మీరు ఇటువంటి చీరలు కట్టి తీరవలసిందే. ఒక చీర కొనుక్కోండి. కాటన్ చీరలు ఎట్లాగో హ్యాండ్లూమ్స్ సమ్మర్కి చీరలు కొనాలి కదా, అదేదో ఒక్కసారి చేనేత చీర తీసుకుందాం అనుకోండి. ఆ తీసుకునేది ఏదో Chillapalli హ్యాండ్లూమ్స్లో అయితే ఇట్లాంటి మంచి డిజైనర్స్ వస్తాయి కదా. సూపర్ శారీస్ వచ్చినాయి, లేటెస్ట్ మోడల్స్, చాలా గ్రాండ్గా ఉన్న డిజైనర్స్ కోసం ఎంత మంచి మంచి వెరైటీస్ వచ్చినాయో. మంచి ప్రింట్స్ కూడా చాలా మంచిగా చేశారు అక్కడ.
సూపర్ కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త వెరైటీసు. 800 కౌంట్ ఇచ్చేటప్పటికి చాలా మెత్తగా ఉందండి. మీరు దీనికి కావాలంటే గంజి పెట్టుకోవచ్చు. గంజి వద్దు అలాగే కావాలనుకుంటే మామూలుగా వాష్ చేయండి. వాషింగ్ మిషన్లో అయితే మట్టుకు వేయకూడదు, వాషింగ్ మిషన్లో వేయకుండానే ఉండాలి. ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీస్ కదా, వాషింగ్ మిషన్లో వేయకుండా ఉంటే మెత్తగా దూది పత్తి ఉన్నట్లే ఉంటుందండి, దూది ఉన్నట్లే ఉంటుంది ఒంటి మీద. ఇంత మెత్తగా చాలా బాగుంటాయి శారీసు, హాయిగా అనిపిస్తుంది మీకు. అటువంటి చీరల కోసం Chillapalli HANDLOOMS mangalagiriకి రండి. చేనేత కార్మికులకు చేయూతనివ్వండి. ఇంత గ్రాండ్గా ఉన్న వెరైటీసు, స్పెషల్ డిజైనర్ శారీస్, అన్ని రకాల మోడల్సు, చాలా గ్రాండ్గా ఉన్న శారీస్ వస్తాయి. మన షాపు హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర ఉంటుంది. జనసేన పార్టీ ఆఫీస్ రోడ్ అని చెప్పండి, ఊరికి ఆపోజిట్లో ఉంటుంది. మంచి మోడల్స్, ఇటువంటి డిజైనర్ శారీస్ కోసం మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, మన mangalagiriలో Chillapalli HANDLOOMS Mangalagiri.